ఈ రోజుల్లో అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం బెస్ట్, అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం బెస్ట్?
అబ్బాయిలతో చేయడం
అదే మీకు ఇష్టం కదా. ఏమన్నా డాడీకి చెప్తున్నారు ఇందాక?
ఫ్రెండ్షిప్ అబ్బాయిలు, లవ్ అంటే డాడీకి ఇష్టం అది.
ఆ పాపం వాళ్ళు వాళ్ళు లవ్ అనుకొని వాళ్ళు ప్రేమించి వాళ్ళు అఘాయిత్యాలు చేసుకుంటే మీరు జస్ట్ ఫ్రెండ్స్ ఏం లేదంటారా?
అంతే ఫ్రెండ్స్.
లవ్ లో అమ్మాయిలు ట్రూకుంటారు, అబ్బాయిలు ట్రూకుంటారు?
అబ్బాయిలు
అబ్బాయిలు
ఇలాంటి అబ్బాయిలు వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు ఏం చెప్తారు?
రిజెక్ట్ చేస్తాం.
ఏం చేస్తారు? మొహం మీద కొడతారా?
అవును, రిజెక్ట్.
ఇలాంటి అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేస్తే
ఎవరిని దేకవసరం లేదు.
అంటే రేపు ఏ అంకుల్లో దొరికితే ఏంటి మీ పరిస్థితి?
అంకుల్ వేసుకోమని
చేసుకోరు. గవర్నమెంట్ ఉద్యోగం ఈ రోజుల్లో అందమైన అమ్మాయిలందరూ గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న అంకుల్స్ చేసుకుంటున్నారు కదా.
అయినా కూడా వేసుకోం, అయినా కూడా వేసుకోం.
అంకుల్ మంచోడు, అంకుల్ చాలా మంచోడు, అంకుల్ చాలా డబ్బులు వస్తాయి, అంకుల్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు
అంకుల్తో మాకు
మాకు
అంటే పెళ్లి గవర్నమెంట్ ఉద్యోగం అంకుల్ కి.
అయినా కూడా అవసరం లేదు.
గవర్నమెంట్ ఉద్యోగం అవసరం లేదు.
సరే, మీ హస్బెండ్ కి మంత్లీ ప్యాకేజ్ ఎంత శాలరీ ఉంది?
మంత్లీ ప్యాకేజ్ అనేది ఏం అవసరం లేదు. వ్యవసాయం చేసేదైనా పర్లేదు, మంచిగా హ్యాపీ
మంచి
గుండెకాయ ఉంటే సరిపోతుంది.
సరే, గుండె మీకు ఎలా తెలుస్తుంది? మీరు ఏమైనా హృదయ కాలంలో సంపూర్ణేష్ బాబా?
అవును,
గుండె ఎలా చూస్తారు? లాగి చూస్తారా బయటికి? మంచితనం ఎలా తెలుస్తుంది మీకు? ఈ అబ్బాయి మంచోడు, నేను లవ్ చేయొచ్చు అని మీకు ఎలా అర్థం?
వాళ్ళ బిహేవియర్, కేరింగ్.
వాడు నటించాడు అనుకోండి,
అంటే అతని విలేజ్ తెలుసుకుంటాం.
వాడి కర్మ.
వాళ్ళ విలేజ్ తెలుసుకొని ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ సెర్చ్ చేస్తాం.
సెర్చ్ చేస్తారా?
ఇన్వెస్టిగేట్.
తెలుగు మ్యాట్రిమోనియా?
అడుగుతాం, వీడు ఎటువంటి వాడు, వీడు ఎటువంటి వాడు అని అడుగుతాం,
ఆ వీళ్ళు ఎలాంటోడు, వాడు ఎలాంటోడు, వాడు మంచోడు మంచిగా ఉందంటే వాడు చేసుకోనంటే
చేసుకుంటాం. మేము కూడా చేసుకోమంటాం.
మీకు పర్సనల్ గా ఎప్పుడైనా ఎవరైనా నచ్చారా?
నచ్చల, చేయాల,
మిమ్మల్ని ఏమైనా ప్రపోజ్ చేశారా? మీరు చేయనివ్వలేదా?
చేయలేదు.
ఫిజియోథెరపిస్ట్ ఫుల్ ఫామ్ ఏంటి? అసలు మీనింగ్ ఏంటి? ఫిజిక్స్ వచ్చిన థెరపిస్టా ఏంటి?
నేను సిఏ.
మీరు సిఏ.
నేను చదువుకోను చదువుకోను
వాట్సాప్ మెసేజ్లు కాదు, నార్మల్ గా స్టడీస్.
ఏం చదువుకోను నేను.
ఇన్స్టాగ్రామ్ లో ఏం చేస్తారు?
ఇన్స్టాగ్రామ్ లేదు నాకు,
లేదా? చాలా మంది అమ్మాయిలు చీరలు కట్టుకొని లంగా వేసుకొని డాన్స్ చేస్తారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటంటే? మీకు ఎప్పుడు చేయబుద్ది కదా?
టైం వేస్ట్ ఇవన్నీ
ఎవరి ఇష్టం వాళ్ళు, మనం ఎవరిని జడ్జ్ చేయొద్దు.
కాదు, వాళ్ళకి two M one M followers ఉన్నారు కదా, మనం కూడా చేద్దాం ఫాలోవర్స్ తెచ్చుకున్నారని ఇప్పుడు అనిపిస్తుందా?
అనిపించాల,
ఇంట్రెస్ట్ లేదా? ఇప్పుడు ఏం పర్లా.
ఇంట్రెస్ట్ లేదు.
ఇన్స్టాగ్రామ్ మీద ఏంటి మామ్స్ లిటిల్ ప్రిన్సెసా?
కాదు, ఇన్స్టాగ్రామ్ లేదు నాకు. ఉందా
లేదు. పింక్ పింకీయా
ఇన్స్టాగ్రామ్? లేదంటే మళ్ళీ పింక్ పింక్ అంటారు.
పెట్టుకుంటారు కదా, పింక్ పింకీ, సన్న స్మైలీ అలాంటివి లేవా?
లేదు,
సరే, ఆ ఇప్పుడు మనం మంచి క్వశ్చన్ లోకి వెళ్దాం. సమంత రెండో పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు?
రేపే.
మీ ఫ్రెండ్ సమంత వాళ్ళు కాదు, మన సమంత గారు రెండో పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు?
రేపు.
ఉప్పల్ వాళ్ళు తెలుసా మీకు?
తెలుసు,
నటనం స్టార్ తెలుసా? అగ్గిపెట్టి మచ్చ తెలుసా?
తెలుసు.
ఉప్పల్ బాలు గారు
ఫ్రెండ్ అగ్గి పెట్టే మనిషి.
ఉప్పల్ బాలు గారు అగ్గిపెట్టి మచ్చ గారు లవర్స్ అని చెప్తున్నారు, అది నిజమా కాదా?
రెండు అబ్బాయిలు కదా.
వాళ్ళు రెండు అబ్బాయిలే కానీ వాళ్ళ మనసు వేరు. ఏ అబ్బాయిలు అబ్బాయిలే ప్రేమించుకోవాలా? అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిలే ప్రేమించుకోవాలా? అబ్బాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవాలా?
అవును, ప్రేమించుకోవద్దు,
మీరు అమ్మాయిలు అమ్మాయిలు మీరు లవ్ చేసుకోరా?
చేసుకో. మేము అక్క చెల్లెలు.
బ్రదర్స్ సిస్టర్సా? మన తల్లి పిల్లలా?
వీళ్ళ మమ్మీ మా మమ్మీ సిస్టర్స్.
ఆహా, పిన్ని అక్క పెద్దమ్మ కూతురు. సరే, పెళ్లిలో కజిన్స్ ఎందుకు పోటీ పడతారు? ఏ విషయంలో పోటీ పడతారు? కజిన్స్ పెళ్లికి వెళ్ళినప్పుడు ఏ విషయంలో పోటీ పడతారు?
నా మంగళహారతులు పట్టేటప్పుడు డబ్బు దానికి
అంటే కజిన్స్ అమ్మాయిలు అమ్మాయిలు దానికన్నా నేనే బాగా రెడీ, దానికన్నా నేనే బాగా రెడీ అయ్యాను, నేనే బాగా కనిపించాలి, నేనే బాగుండాలి, కజిన్స్ అమ్మాయిలు అమ్మాయిలు తిట్టి. నిజమేనది?
నిజమే.
మీరు ఎప్పుడైనా మీ కజిన్ తో పోటీ పడ్డారా?
పడతాం, డైలీ పడతాం పడతాం.
అంటే నేను అందంగా కనిపించాలి, నైట్ డ్రెస్ లో కూడా పోటీ పడతారా? నేను నా నైట్ డ్రెస్ బాగుండాలి
అవును,
పోటీ పడతారు. Okay, thank you, thank you so much. So ఇంకో లాస్ట్ క్వశ్చన్, మీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
అందరు ఇష్టమే, ఇద్దరు ఇష్టమే.
జగమంత కుటుంబం మీద. Thank you, thank you so much, thank you Siya.